Thank you sir. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో రాష్ట్రంలోని బీసీ, ఈబీసీ అలాగే కాపు మహిళలకు ఉచిత కుట్టు శిక్షణ పథకాలు అమలు చేయాలని ఆంధ్రప్రదేశ్ వెనుకబడిన తరగతుల సహకార సంస్థ ప్రతిపాదించింది. మరి ఈ పథకం రెండు వందల ఇరవై నాలుగు కోట్ల పదిహేను లక్షల రూపాయలతో ఒక లక్ష రెండు వేల ఎనిమిది వందల ముప్పై రెండు మంది
మా మహిళా తరపున sir, thank you very much sir.
Very nice అమ్మా, thank you.
మహిళలకు బీసీ basic tailoring శిక్షణ ఇవ్వాలని
Our employees అందరూ కూడా మీకు రుణపడి.
Velugu project twenty five years అయింది.
భౌతిక లక్ష్యాన్ని ప్రతిపాదించారు.
Thank you అమ్మా.
Thank you sir.
Okay అమ్మా, thank you అమ్మా. గుడ్, రండి
మనం ఇప్పుడంతా వీక్షిస్తున్నాము.
రామ్మా.
రాష్ట్రంలోని బీసీ, ఈబీసీ మరియు కాపు మహిళల కోసం ఉచిత కుట్టు శిక్షణ పథకాన్ని అమలు చేయాలని ఆంధ్రప్రదేశ్ వెనుకబడిన తరగతుల సహకార ఆర్థిక సంస్థ ప్రతిపాదించింది. ఈ పథకం కింద రెండు వందల ఇరవై నాలుగు కోట్ల పదిహేను లక్షల రూపాయలతో ఒక లక్ష రెండు వేల ఎనిమిది వందల ముప్పై రెండు మంది మహిళలకు బేసిక్ టైలరింగ్ శిక్షణ ఇవ్వాలని భౌతిక లక్ష్యాన్ని ముఖ్యమంత్రి గారు ప్రతిపాదించారు. దానికి సంబంధించినటువంటి చెక్ అలాగే లబ్ధిదారులకు సన్మాన కార్యక్రమం.